చంద్రబాబుతో తనకు రాజకీయంగా ఎలాంటి సంబంధాలు ఉండవని వైఎస్ షర్మిల అన్నారు. ఇక కేవలం తన కుమారుడి పెళ్లికి ఆహ్వానించడానికే కలిశానని స్పష్టం చేశారు. అంతే తప్ప రాజకీయాల గురించి మాట్లాడుకోలేదని వివరించారు. వైఎస్ఆర్తో ఉన్న అనుబంధాన్ని చంద్రబాబు తనతో పంచుకున్నారని చెప్పారు. రాహుల్ ప్రధాని అయితే దేశానికి మంచి జరుగుతుందని, తనకు ఏ పదవి ఇవ్వాలని పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుందని పేర్కొన్నారు.
కేకు పంపిస్తే ఆన్ అ ఫ్రెండ్లీ నోట్, పర్సనల్గా బిటర్నెస్ ఉండకూడదు, అందరం ఫ్రెండ్లీగా ప్రజల కోసం పని చేయాలి అన్నది కాన్సెప్ట్. ఇప్పుడు కూడా చంద్రబాబు గారిని పెళ్లికి మాత్రమే పిలవడానికి వచ్చాము. ఇది పొలిటికల్ కానే కాదు. చంద్రబాబు గారు ఒక తెలుగుదేశం పార్టీకి నాయకుడు, నేను కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తను. మాకు రాజకీయంగా ఏ లావాదేవీలు ఉండదు, ఉండకూడదు, ఉండబోవు కూడా. రాజశేఖర రెడ్డి గారు కూడా తన పెళ్లి తన పిల్లల తన సొంత పిల్లల పెళ్లిళ్ళకు కూడా చంద్రబాబు గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. చంద్రబాబు గారు కూడా రావటం జరిగింది, మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. ఇదేమీ వింత కాదు, విచిత్రం కాదు. సో దీన్ని ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్లో చూస్తే అందరికీ వాళ్ళకు ఒక కేకు పంపిస్తే ఆన్ అ